Chendlanadara Krishna chendu veyara, చెండు కట్టి పూల చెండు భామకివ్వరా. chendlanadara Krishna chendu veyara, చెండు కట్టి పూల చెండు భామకివ్వరా. హద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం రుక్మిణీ చేతికిచ్చి మోసపోతివో. హద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం రుక్మిణీ చేతికిచ్చి మోసపోతివో. చెండ్ల నాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు రాధకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతమాడి పూల చెండు భామకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతమాడి పూల చెండు భామకివ్వరా. చెండ్ల నాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు రాధకివ్వరా, రాధకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో, పొన్న పొగడ చేలలోకి పోయి వస్తివో. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో, పొన్న పొగడ చేలలోకి పోయి వస్తివో. చెండ్ల నాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు భామకివ్వరా. చెండ్ల నాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు భామకివ్వరా, భామకివ్వరా.